ఏంటి అదే రావాల్సిందేనా అంటున్నా రావాల్సిందే ఎప్పుడు కలవాలి ఒక్క నిమిషం నానా లక్కీ లైన్ లో ఉన్నాడు కలుస్తానంటున్నాడు మిమ్మల్ని ఖచ్చితంగా వస్తాడా అడుగు లేకపోతే లాస్ట్ టైం లాగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాడా సోషల్ సర్వీస్ కదా అతనంతే టైం చెప్పండి ఇప్పుడు వచ్చేస్తాడు సరేలే హాఫ్ అన్ అవర్ లో సేమ్ ప్లేస్ కి రమ్మను బంగారం బాగా మాట్లాడు బంగారం అంటా లైఫ్ మట్టి ముద్ద మట్టి ముద్దేరా చేయాలకంప ఏంట్రాది హైబ్రిడ్ పూలు పళ్ళ కోసం కోడి పెంట గేదె పేడతో తయారు చేసినా చిట్టు గోల్డెన్ శాండ్ర ఇది ఇది వాడితే మొక్కలకి ఎరువండుదు రైతుకు అరువండదు ఈ పంట కోసం కనపడకుండా పోయా అవునరా నువ్వు ఎలాగనే దీన్ని వాడి నాకు మర్చి పెడితే తెచ్చి పెడితే గోల్డెన్ శాండ్ సైంటిస్ట్ గా సెటిల్ అయిపోతాంట్రా చూడరా స్మెల్ ఇట్రా స్మెల్ ఇట్రాకిట్యా ఎవరంకుల్ లక్కీ అని చాలా మంచి కుర్రాడు ఈ రోజుల్లో ఎంత వెతికినా అలాంటి వాడు దొరకడనమాట లవ్ నందనా సెలెక్ట్ చేసుకుందంటే అతను ఎవరో సామాన్యుడు అయి ఉండడు చూడొచ్చా ఏమైందిరా దయచేసి దూరంగా పెట్టరా పెట్టే గానీ ఆ ఫోన్ వల్ల టెన్షన్ ఏంటి నేను మా మావాయి కలవాలంట కలు కలిసారంటే అంతే నా వరం గురించి ఆయనకి ఇచ్చి ఇచ్చి తెలుసు ఆయన కలవపతి ఇప్పుడు చంపేస్తుంది కలిస్తే ఆయన చంపేస్తాడు షిట్ గోల్డెన్ సైన్ ఈ గండ గట్టేకే సింపుల్ రా ఈ ఓ మాంచి యదవన్ జ్యూస్ బుక్ చేసి అల్లుడని పరిచయం ఈ రోజుకి నీ ఫేస్ తప్పించు తర్వాత తీరిగా ఆలోచించు ఎవరన్నా ఎదురన్నా నేను కాదు నాకు తెలిసిన ఏదో నువ్వు అక్కడవే టైం సెన్స్ లేని వాళ్ళు అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు

ఇప్పుడు చెప్పు మీ ఫాదర్ ఏం చేస్తారు నువ్వేం చేస్తుంటావు అమ్మా ఈ రోజుకి సేఫ్ అరే ఏంటి బాబాయ్ అని తీసుకెళ్ళాలా హెల్ప్ తీసుకోవచ్చు కదా మంచిగా ఉన్నావు బాబు దాకా వస్తావు రెడీ మీరు ఎంతమంది అదే అక్క చెల్లెళ్ళు అన్న నీ అడ్రస్ ఎక్కడ ఆఫీస్ అడ్రస్ ఎక్కడ సార్ ఇలా ఎలిమెంటరీ పిల్లలకి ఎగ్జామ్స్ పెట్టండి ఈ క్వశ్చన్స్ ఏంటి సార్ అసలు సడన్ మీటింగ్ అంటే ఎలా ప్రిపేర్ అవుతాను అనుకున్నాను సార్ ఇలా అయితే నేను హర్ట్ అవుతాను సార్ అంకుల్ ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయలేనాడు రేపు నందన్ జాగ్రత్త చూసుకుంటానికి గ్యారెంటీ లేదు ఇతను మన మ్యాచ్ కాడు మ్యారేజ్ క్యాన్సిల్ చేసేయండి చచ్చిపోతా సార్ వాడు ఎవడో ఎవడు చచ్చిపోతాడు మా నాన్న సార్ మా నాన్న అసలు మీ నాన్న ఎందుకు చచ్చిపోతాడు కోడలు అంటే ప్రాణం సార్ అంతే నా బూడిద అనకూడదు కానీ నువ్వు చాలా అసహ్యంగా ఉన్నావు ఏం చూసింది భయ నందన్ నీలో మనస్సు విశాలమైన మనసు ఓ రోజు పై బట్టలు ఊడిపోతే అనుకోకుండా చూసి లవ్ చేసి నీకేం ప్రాబ్లమ్ ఎక్స్ప్రెషన్ కవ్ చేయగలి సార్ ఐ కెన్ సీ ఇట్ ఇదిగో మా బాబుకి ఇస్తాను మాట్లాడు మాట్లాడు సార్ ఇలా మీరు సడన్ గా చేతిలో పెట్టి మాట్లాడబట్టే హూ ఇస్ రెస్పాన్సిబుల్ సార్ ఎవరు మా అమ్మాయి నందనయ మాట్లాడు సార్ పాప ఇప్పుడు బట్టలు ఉత్తుకుంటుంది బాసలు దోపుకుంటుంది డిస్టర్బెన్స్ ఎందుకు సార్ తర్వాత మాట్లాడతాను మా అమ్మాయి ఆ ఎందుకు చేస్తుంది వింటే హర్ట్ అవుతుంది లైన్ లో ఉంది మాట్లాడు దానా నందన్ అని నిక్ నేమ్ బాలీవుడ్ విలన్ చాలా స్టైలిష్ గా ఉన్నారు

ఒకటే వెళ్ళావా కంపెనీ కావాలా ఏమైపోయాడు రీడు బంగారం లాంటి సైంటిస్ట్ రా ఎక్కడ వదిలేసేవరాన్ని బాబు టెన్షన్ చేస్తుంటే వాడు ఫోన్ కూడా ఎత్తట్లేదు ఏమైందిరా నాకు మే నక్షకి కవలపల్ల పుట్టారా బావ కంగ్రాట్స్ నిజంగా నువ్వు నాకు క్లోజ్ ఫ్రెండ్ నా మీనాక్షి నేను వదిలేసి వెళ్ళిపోతే పుట్టుడు తొక్కలు నీకు ఫోన్ చేస్తే సలహా ఇస్తా ఉంటే ఫోన్ ఎత్తు మానిచ్చు నా కోపం వచ్చిందా అందుకే తర్వాత నీకు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు ఎక్కడ చూస్తే అక్కడికి వెళ్తుంది కదా ఎక్కడ చూస్తాను చిన్నపిల్లలాగా బా నవ్వించరా బా నవ్వించు అలా చెప్పరా నిన్నే రే నీ గురించి వెయిట్ చేస్తున్నాను మొత్తం ఓపెన్ అయిపోయిపోయా నా గురించి తెలిసిపోయిందని చెప్పి నువ్వు చచ్చాయన చెట్లు ఆ గోడను చూడోసారి ఈ నగరానికి ఏమైంది ఓవైపు నుసి మరోవైపు పొగ ఎవరు సెన్సర్ రూల్స్ నెక్స్ట్ అంకల్ మీరు వెళ్ళండి అల్లుడి గారితో డేటింగ్ చేసి ఇంటి దగ్గర దింపుతా మీతో డేటింగ్ ఏంటి ఐఎమ్ నాట్ ద టైప్ అమ్మాయిని ఇస్తున్నాం అలవాట్లు అభిరుచులు తెలియాలి కదా ఒక రోజు టైం స్పెండ్ చేయ ఏం కాదు మీరు వెళ్ళండి అంకల్ సరే సరే బాయ్ నేను రాను నాకు పని ఉంది నేను అల్సేషన్ టాగ్ లాంటి విశ్వాసం చూపిస్తే నాకి రుణం తీర్చుకుంటా ఎదురు తిరిగితే పేక కొరుకుతా సో ఫైనల్ గా మీరు ఒక కుక్క అంటారు లెట్స్ డు ఇట్ లెట్స్ డు ఇట్ డే డేటింగ్ అని చెప్పి రోజంతా తిప్పి తిప్పి రిలాక్స్ అయ్యే టైంకి వంద రూపాయలు కొట్టేసి పారిపోతుంటే పట్టుకున్నాం సార్ సార్ నేను కొట్టేలే సార్ నీ మొహానికి లవ్ కావాల రా దొన్నపోతిదవా ఆ దేవత ఎక్కడ నువ్వు ఎక్కడ జూలో నుంచి పారిపోయి వచ్చిన జంతువులా అంత అంతందగతిని ఇలా పడేసావురా సార్ అసలు మీరు కొట్ట ఉంది అందు గురించేనా ఇప్పటికైనా నా ఉద్దేశం అర్థమైతే నా లవ్ జోలికి రాకో నేను ఎందుకు మీ లవ్ జోలికి వస్తాను సార్ అర్థమైంది వాడి అతి తెలివితేటల ముందు నీ మతిమరుపు మఠాశ్రా వాడు మంచిగా మీ మామని మాయ చేసి నీ డార్లింగ్ ఎత్తికపోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు నువ్వేమో మీ మామ మొహం చూడడానికి భయపడుతున్నావు వన్ డే డేటింగ్ ఎక్స్పీరియన్స్ లో చెప్తున్నాను వాడు ఉండగా నీ పెళ్లి జరగని పని జరిగే పని రేపటి నుంచి నా మామతోనే ఉంటా ఆయన దగ్గరే పనిచేస్తూ ఆయన్ని ఇంప్రెస్ చేస్తా ఆయన అంతటిగా ఆయన నా కూతుర్ని పెళ్లి చేసుకో అని అడిగేలా చేస్తా ప్రవీణ్ ఎర్రగడ్డ హాస్టల్ కి ఆటో మాట్లాడు వెళ్ళేటప్పుడు వీళ్ళు జాయిన్ చేసి పోతా వాడి నోటికి ఎంత అంత మాట్లాడుతున్నాడు ఎల్రా నాకు ఒక అద్దరిపోయే ప్లాన్ వచ్చింది రేపు పొద్దున కల్లా రెడీగా ఉండవు నేను రెడీగా ఉంటను నేను రాను అడిగి అమ్మా నీకే ఆ బాబు మీరు ప్రయత్నిస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది దయచేసి కాసేపు ఆగి ప్రయత్నించండి నేను ప్రయత్నించడం ఏమిటి వెళ్దాం వచ్చేసావా కోసమే చూస్తున్నా చూస్తూ నిలబడ్డావేంటి జండు బాం మెడ లాగేస్తుంది అన్నట్టు లక్కీ ఫోన్ చేశాడు అవునా ఎందుకు ఎందుకు నువ్వే కనుక్కో ఎందుకు వచ్చేసావు డాడీకి నువ్వు నచ్చావు ఇందాకే అల్లుడు బాగున్నాడన్నారు అండి మీ నాన్న వర్ష స్టేషన్ కూడా నన్ను ప్రేమించ కూడా సరిపోయింది లేదంటే ఏమైపోయింది నీ జీవితం ఏం మాట్లాడుతున్నావు ఆయన నీ గురించే కదా చెప్పింది కదా నా గురించే కదా క్లారిటీ ఉంది కదా ఇప్పుడు నేను వాడినప్పుడు వాడు నేనే కదా ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు హలో ఫైనల్ నీ చెప్తుంది ఏంటంటే ఇంత అందరికి నేను మ్యాచ్ కానేమో అని నీకేంటి బంగారం సొట్ట బుగ్గలు మత్తెక్కించే వాయిస్ ఎక్స్ప్రెసివ్ వాయిస్ అన్నీ ఉన్నాయి ఉండాల్సిందే లేదు నేను సిక్స్ ప్యాక్ గురించి చెప్తున్నాను